సార్వత్రిక ఎన్నికలకు గడువు సమీపిస్తున్న కొద్దీ నేతలు ప్రచారంలో వేగాన్ని పెంచుతున్నారు. ప్రత్యర్థి పార్టీలే లక్ష్యంగా విమర్శలు గుప్పిస్తూ ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తున్నారు. శాసనసభ ఎన్నికల్లో మాదిరే జోరును కొనసాగించాలని కాంగ్రెస్ యత్నిస్తుండగా ఉనికి చాటుకునేలా భారాస ప్రయత్నాలు చేస్తోంది. నమో మోదీ పేరుతో భాజపా సైతం ప్రచారంలో దూసుకుపోతోంది.
సార్వత్రిక ఎన్నికల వేళ రాష్ట్రంలో ప్రధాన పార్టీలన్నీ ప్రచార జోరును పెంచాయి. ప్రత్యర్థి నేతలే లక్ష్యంగా విమర్శలు చేస్తూ ప్రచారాన్ని నిర్వహిస్తున్నాయి. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలంలో వరంగల్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య ప్రచారం చేశారు. భారాస మునిగిపోయే నావా అని కడియం శ్రీహరి విమర్శించారు. సికింద్రాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ ఖైరతాబాద్ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. ఖమ్మంలో నటుడు వెంకటేష్ పెద్ద కుమార్తె ఆశ్రిత కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం నిర్వహించారు. ఖమ్మం జిల్లా బోనకల్లులో జరిగిన కార్నర్ మీటింగ్లో ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డికి మద్దతుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. పదేళ్లు సీఎంగా పనిచేసిన కేసీఆర్ మాట్లాడే భాషను సరిచేసుకుంటే బాగుంటుందని సూచించారు.
రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన పది సంవత్సరాలు సో ఉండాలి కదా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులతో మాట్లాడేటప్పుడు అదేనా నీ భాష? ఖమ్మం జిల్లాలో స్థానం ఎక్కడుందని నేను అడుగుతా ఉన్నాను. ఏం చూసుకొని మీరు పోటీ చేస్తూ మమ్మల్ని గెలిపించండి, మేము గెలిస్తే ఇక్కడ వచ్చిన గెలిచిన వ్యక్తి కేంద్రంలో మంత్రి అవుతాడని చెప్తా ఉన్నాడు. ఏ పార్టీ నుంచి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, ఏ రకంగా మీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి కేంద్రంలో మంత్రి అవుతాడని నేను అడుగుతా ఉన్నాను.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాజీ మంత్రి మల్లారెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మల్కాజ్గిరి ఎంపీగా రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా నివేదిత సాయన్న గెలుపు తథ్యమని, ఇది ఓపెన్ ఛాలెంజ్ అని పేర్కొన్నారు. జహీరాబాద్ లోక్సభ భారాస అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కు మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే మాణిక్రావు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఖమ్మం పార్లమెంట్ భారాస అభ్యర్థి నామా నాగేశ్వరరావు గెలుపు కోరుతూ తల్లాడలో మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ప్రచారం చేశారు. కరీంనగర్ లోక్సభ భారాస అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా సిరిసిల్లలో కేటీఆర్ రోడ్ షో నిర్వహించారు. ప్రజల భారాసను పది నుంచి పన్నెండు ఎంపీ సీట్లలో గెలిపిస్తే రాబోయే ఆరు నెలల్లో కేసీఆర్ రాష్ట్రాన్ని శాసించే పరిస్థితి తప్పక వస్తుందని జోస్యం చెప్పారు. కాంగ్రెస్ భాజపాలపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు.
పదేళ్ల పేదవాళ్ళ దగ్గర మన రక్తం పీల్చి ముప్పై లక్షల కోట్లు వసూలు చేసిండు. ఆ ముప్పై లక్షల కోట్లతో ఏం చేసిండంటే వాళ్ళ పెద్ద పెద్ద దోస్తులు అదానీలు, అంబానీ వాళ్లకు పద్నాలుగున్నర లక్షల కోట్ల రుణమాఫీ చేసినాడు నరేంద్ర మోడీ. నేను చెప్పింది తప్పని బండి సంజయో, కిషన్ రెడ్డో లేదన్న ఎవరన్నా బీజేపీ రుజువు చేస్తే నేను రేపు తెల్లారి టైం వరకు ఈ తెలంగాణ తల్లి కాడ నా రాజీనామా ఎక్కడనే పెట్టి వాళ్ళ ముఖాన నా ఎమ్మెల్యే పదవి కొట్టి నేను మరీ పోతా.
కాకులను కొట్టి గద్దలకు పెట్టినట్టు పేదలను పీడించి పెద్దవాళ్ళకి ఇచ్చినోడు నరేంద్ర మోడీ.
రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ వైఖరి స్పష్టం చేయాలని భాజపా రాష్ట్ర కార్యదర్శి కొల్లి మాధవి డిమాండ్ చేశారు. అప్పులు చేసి పథకాలు అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక రోజు చేతులెత్తేస్తుందని భాజపా నిజామాబాద్ లోక్సభ అభ్యర్థి ధర్మపురి అరవింద్ జోస్యం చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆర్మూర్ మండలం అంకాపూర్లో చాయ్ పే చర్చా కార్యక్రమాన్ని నిర్వహించారు. పసుపు రైతులకు ఎప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
పసుపుకి అంకాపూర్ ఫేమస్, అంక్సాపూర్ ఫేమస్ ఇట్లా కాదు, ఇందూరు పసుపు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని మనం అందరం ఎఫ్పిఓలు అయ్యి ఒక రైతు లెక్క ఆలోచన చేసుడు పనిచేసి ఒక వ్యాపారస్తుల లెక్క ఆలోచన చేసుడు మొదలు పెడితే పదిహేను ఇరవై ఐదు అవుతుంది, ఇరవై ఐదు ముప్పై ఐదు అవుతుంది, ఏం ఆశ్చర్యం లేదు. నేను అసెంబ్లీ ఎలక్షన్ల ముందే చెప్పినా ఇరవై వేలు రేటు దాటుతుంది, వచ్చే సంవత్సరం దాటుతుంది అనుకున్నాను నేను. ఈసారి పద్నాలుగు పదిహేను ఉంటుందేమో అనుకున్నా, ఈసారి ఇరవై వేలు దాటింది. రెండు మూడు ఏళ్లలో మీకు ముప్పై వేలు రేటు వచ్చినా ఆశ్చర్యం లేదు.
ఓట్ల కోసం సాక్షాత్తు ప్రధాని మోదీ దివాళాకోరు రాజకీయాలు చేస్తున్నారని కరీంనగర్ సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ మండిపడ్డారు.